కొంపల్లి బొల్లారంలో 56 లక్షలకే గేటెడ్ కమ్యూనిటీలో 2 BHK flat. Just call.
ఆంధ్రప్రదేశ్లో laddu వివాదం రాజకీయ వివాదంగా మారిపోయింది. నిన్న ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి హోదాలో చంద్రబాబు నాయుడు గారు జగన్మోహన్ రెడ్డి పరిపాలనా కాలంలో tirupati laddu తయారీలో నెయ్యి కాకుండా జంతువుల కొవ్వుని వాడారు, ఇతర ఆయిల్స్ని వాడారు అని కామెంట్ చేసిన తర్వాత, షాకింగ్ కామెంట్ చేసిన తర్వాత జనమంతా భయపడ్డ పరిస్థితి. తర్వాత వైవి సుబ్బారెడ్డి గారు మాజీ టీటీడీ బోర్డు చైర్మన్ మరియు భూమన కరుణాకర్ రెడ్డి గారు మాజీ టీటీడీ బోర్డు చైర్మన్ వాళ్ళు వివరణ ఇచ్చుకునే ప్రయత్నం చేశారు. కానీ ఏది వాస్తవం? చంద్రబాబు గారు చెప్పింది వాస్తవమా, వీళ్ళు ఇచ్చుకున్న వివరణ వాస్తవమా అనేది ఎంక్వైరీ చేసినప్పుడు కొన్ని సంచలన నిజాలు బయటపడతా ఉన్నాయి. ఏంటి సంచలన నిజాలంటే, tirupati laddu ప్రాధాన్యత గురించి మనం మాట్లాడుకోవాలి. కొన్ని వందల ఏళ్ల చరిత్ర ఉన్నటువంటి tirupati laddu ప్రాధాన్యత ఏంటి అంటే, ఆ tirupati laddu అక్కడ తయారు చేయబడితేనే ఆ టేస్ట్ వస్తుంది. ఆ tirupati laddu తయారు చేసే వాళ్ళు కూడా బయటకు వచ్చి షాప్ పెట్టుకొని సేమ్ ఆ లడ్డూలో ఏం వాడతారో అవి వాడి తయారు చేసినా సరే, వాళ్ళే తయారు చేసినా సరే ఆ టేస్ట్ రాదు. అనేక మంది స్వీట్ షాపుల యాజమాన్యాలు తిరుపతి లడ్డూని మించే టేస్ట్ ఒక లడ్డూని తయారు చేయాలని ప్రయత్నం చేశారంట. చాలామంది ట్రై చేశారంట, కానీ ఎవరి వల్ల కాలేదు. కేవలం tirupati లో స్వామివారి దగ్గర స్వామివారు గారు చూస్తుండగా తయారు చేస్తేనే ఆ టేస్ట్ వస్తుందంట. కేవలం ఆ laddu తయారీ ప్రతి లడ్డూని శ్రీవారు టేస్ట్ చేస్తారంట. ఆ శ్రీవారి ఎంగిలి దానికి తాకుతుంది కాబట్టే ఆ తిరుపతి లడ్డూకి అంత ప్రాధాన్యత, ఆ రకమైన రుచి, ఆ రకమైనటువంటి గౌరవం ఉంటుందంట. ఆ tirupati laddu వాస్తవానికి దేవుడి దర్శనం చేసుకోలేని వాళ్ళు ఆ laddu ప్రసాదం తిని శ్రీవారు మా ఆశీస్సులు మాకు వచ్చినట్టు అనుకుంటూ ఉంటారు. చాలా నిష్టగా ఆ శ్రీవారు ప్రసాదాన్ని తీసుకునేటప్పుడు కూడా ఉంటారు జనం. ప్రత్యేకించి తయారు చేసే వాళ్ళైతే చాలా నిష్ఠతో ఉండే వాళ్ళే తయారు చేస్తారంట. తయారు చేసుకునే వాళ్ళని ఎంపిక చేసుకునే పద్ధతి కూడా ఎవరు నిష్టగా ఉండాలి, ఎలా ఉండాలి అనే ఒక క్రమం ఉంటుందంట. ఆ క్రమ పద్ధతిలో మాత్రమే ఆ laddu ప్రసాదాన్ని తయారు చేస్తారంట. అలాంటిది ఎలాంటి పద్ధతులు లేకుండా, ఏం వాడాలో తెలియకుండా హిందూ ధర్మాన్ని వ్యతిరేకించే కొంతమందికి టీటీడీ బోర్డుని అప్పజెప్పటం వల్ల, tirupati దేవస్థానాన్ని అప్పజెప్పటం వల్ల laddu ప్రసాదాన్ని అపవిత్రం చేశారట మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి. హిందూ ధర్మాన్ని పాటించకపోగా వ్యతిరేకించే వైవి సుబ్బారెడ్డి, భూమన కరుణాకర్ రెడ్డి, తర్వాత ధర్మారెడ్డి వీళ్ళ చేతుల్లో tirupati దేవస్థానాన్ని పెట్టారంట. హిందువుల మనోభావాలతో సంబంధం లేకుండా సహజంగా హిందూ ధర్మాన్ని వ్యతిరేకించే జగన్మోహన్ రెడ్డి, హిందూ సాంప్రదాయాన్ని పద్ధతుల్ని వ్యతిరేకించే జగన్మోహన్ రెడ్డి హిందూ ధర్మాన్ని మీద కోపమో మరి ఇంకేంటో తెలియదు కానీ వైవి సుబ్బారెడ్డిని, భూమన కరుణాకర్ రెడ్డిని, ధర్మారెడ్డిని వీళ్ళని ఇన్ఛార్జీలుగా పెట్టి టీటీడీ బోర్డు మెంబర్లుగా ఈవోలుగా పెట్టి, ఇంకా చెప్పాలంటే ఎర్రచందనం దొంగలని, అవినీతి పరుల్ని, బ్లాక్మెయిలింగ్ గారిని, అనేక కేసులు ఉన్నటువంటి వాళ్ళని ఎంచుకొని 81 మందితోటి టీటీడీ బోర్డు ఏర్పాటు చేశాడు. మొట్టమొదటి టీటీడీ బోర్డు జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత. సహజంగా టీటీడీ బోర్డులో 24 మందే ఉంటారట. 24 మంది ఉండాల్సిన బోర్డులో 81 మందిని పెట్టాడు. 81 మంది ఎవరు అంటే అక్రమాస్తులు సంపాదించిన కేసులు ఉన్నటువంటి వాళ్ళు, అవినీతి ఎర్రచందనం స్మగ్లింగ్ కేసులు ఉన్నటువంటి వాళ్ళు. అందుకని దీని మీద కోర్టు పోయినప్పుడు కోర్టు మొట్టికాయలు కూడా వేసింది జగన్మోహన్ రెడ్డిని అప్పుడు అధికారంలో ఉన్నప్పుడు. సరే, ఏది ఏమైనా వేరే చేతుల్లో తిరుపతి దేవస్థానాన్ని పెట్టడం వల్ల అక్కడ దేవస్థానాన్ని అప్రవిత్వం చేసే పని చేశారంటే, హిందూ మనోభావాల మీద కుట్ర చేశారంట ఒక రకంగా చెప్పాలంటే. ఇంకా చెప్పాలంటే జగన్మోహన్ రెడ్డి గారు 5 సంవత్సరాల కాలంలో ఎప్పుడూ కూడా భార్యతో సతీ సమేతంగా పట్టు వస్త్రాలు శ్రీవారికి సమర్పించిందే లేదు. ఎందుకు సమర్పించలేదు? ఆయనకు నమ్మకం లేదు, ఆయనకు గౌరవం లేదు, ఆ సాంప్రదాయాల మీద ఆయనకి ఏమాత్రం విశ్వాసం లేదు కాబట్టి. సరే, ఆయనకి విశ్వాసం లేకపోతే లేకపోయింది, విశ్వాసం ఉన్న వాళ్ళకి తిరుపతి దేవస్థానాన్ని అప్పచెప్పు ఉంటే పవిత్రంగా నిష్టగా కాపాడుకునేవాళ్ళు ఆ ప్రసాదాన్ని అవన్నిటిని కూడా. గత 5 సంవత్సరాల కాలంలో కేవలం లడ్డూలో మాత్రమే కాదు, అక్కడికి వచ్చే భక్తుల కోసం అన్నదాన కార్యక్రమాలు ఉంటాయి, నిత్య అన్నదానం ఉంటుంది, ఉచిత భోజనం ఉంటుంది. దాని క్వాలిటీని కూడా బాగా తగ్గించేశారు. నిజానికి గత 5 సంవత్సరాల కాలంలో తిరుపతి పోయిన ప్రతి ఒక్క భక్తుడికి తెలుసు తిరుపతిలో ఏ రకమైన ప్రసాదం అందుబాటులో ఉంది అనేటువంటిది, ఏ రకమైనటువంటి అన్నదానం జరిగింది అనేటువంటిది, అన్నం క్వాలిటీలో ఎంత తేడా వచ్చింది అనేటువంటిది ప్రతి ఒక్క భక్తుడికి తెలుసు. దీంట్లో దాపరికం ఏం లేదు. ఈ రాష్ట్రాల్లోనే కాదు, దేశంలోనే చాలామంది భక్తులు వస్తూ ఉంటారు తిరుపతికి, ప్రతి సంవత్సరం వస్తూ ఉంటారు. వచ్చిన వాళ్ళు రిపీటెడ్గా వస్తూ ఉంటారు. సో ఒకసారికి ఇంకోసారికి క్వాలిటీలో డిఫరెన్స్ వాళ్ళకి తెలిసిద్ది. ఖచ్చితంగా తిరుపతిలో ఏ రకమైన కల్తీ జరిగింది, ఇది మాత్రమే కాదు, అన్నప్రసాదాలు కల్తీ చేయటం, లడ్డూ ప్రసాదాన్ని కల్తీ చేయటం, ఇది మాత్రమే కాదు, అసలు నిజానికి కల్తీ ఎలా జరిగింది ఇది కూడా మాట్లాడుకోవాలి. ఈ తిరుపతి లడ్డూ ప్రసాదాల్లో వాడే నెయ్యిని కర్ణాటకలో నందిని డైరీ నుంచి కొంటారంట. కొన్ని ఏళ్ళుగా నడుస్తుంది. ఈ నందిని డైరీ ఏంటో తెలుసుకునే ప్రయత్నం కూడా చేశారు. ఈ నందిని డైరీ ఏంటంటే రైతుల కోఆపరేటివ్ సొసైటీ. ఇది కర్ణాటక ప్రభుత్వం కోఆపరేషన్తో రైతులు ఏర్పాటు చేసుకున్న సొసైటీ. దీని నుంచే కొన్ని ఏళ్ళుగా నెయ్యిని కొనేవాళ్ళు. కర్ణాటకలో ఆవులు చాలా ఎక్కువ, గోశాలలు చాలా ఎక్కువ. చాలామంది ఆర్ఎస్ఎస్ కార్యకర్తలు గోశాలలు పెంచి పెంచి పోషిస్తూ ఉంటారు. మఠాలు ఉంటాయి కర్ణాటకలో. వాటి ఆధారంగా గోవుల సంరక్షణ జరుగుతూ ఉంటుంది. గోవుని పవిత్రంగా భావిస్తూ ఉంటారు కర్ణాటక వాసులు. ఆ గోవుల నుంచి తీసుకున్న నెయ్యి ఈ సొసైటీ తీసుకుని ఆ సొసైటీ ద్వారా టీటీడీకి ఇవ్వడం జరుగుతూ ఉంటుందంట. కానీ జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ నందిని డైరీ నుంచి మరి ఎందుకు ఆయన గిట్టలేదో, మరి ఆయనకు అన్ని కమిషన్లు ఇచ్చే వాళ్ళు కావాలి కాబట్టి ఈ నందిని డైరీ నుంచి క్యాన్సిల్ చేసేసి ఉత్తరప్రదేశ్లో ఎవరికో కాంట్రాక్టర్కి అప్పచెప్పాడంట నెయ్యి సేకరించి ఇవ్వటం. కర్ణాటక మనకు పక్కనే ఉంటుంది, తిరుపతి దగ్గరగా ఉంటుంది. ఉత్తరప్రదేశ్ ఎంత దూరంలో ఉంటుందో మీ అందరికీ తెలుసు, మన సౌత్ ఇండియా కూడా కాదు.
సరే, అయినప్పటికీ మన దేశం కాబట్టి దాన్ని ఎవరికో మన దేశం వాడికి అప్పచెప్పాడు అనుకుందాం. కానీ ఉత్తరప్రదేశ్లో ఆవులు తక్కువ, బర్రెలు ఎక్కువ. ఆవులు తక్కువ, బర్రెలు ఎక్కువ. మరి కావాల్సింది ఆవు నెయ్యి. ఆవు నెయ్యి దొరికినప్పుడు అతను పెద్ద నమ్మకం లేనప్పుడు ఏం చేస్తాడు? ఏదో ఒక నెయ్యిని పంపించే ప్రయత్నం చేస్తాడు. ఆ క్వాలిటీ కంట్రోలింగ్ లేకపోవటం వల్ల జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో చేసే నిర్వాకం ఫలితంగా ఈ వెజిటేబుల్స్ ఆయిల్సా లేకపోతే ఇంకోటా ఇంకోటా ఎంక్వైరీలు తేలాల్సి ఉంది. నిజంగానే జంతువు కరేబరేరా, కొవ్వును వాడారా? నిజానికి ఆ మాట చెప్పడానికి ఇబ్బందికరంగా ఉంది. ఎందుకంటే తిరుపతి లడ్డూని, తిరుపతి దేవుణ్ణి, తిరుపతి పుణ్యక్షేత్రాన్ని చాలా పవిత్రంగా భావిస్తూ ఉంటారు హిందువులు. ప్రతి వైష్ణవుడు జీవితంలో ఒక్కసారైనా తిరుపతి చూడాలనుకుంటారు. భారతదేశంలోనే అత్యంత శక్తివంతమైనటువంటి నమ్మకమైనటువంటి పుణ్యక్షేత్రం తిరుపతి. ప్రతి హిందువు ఒకసారి నమ్మకాలు ఉన్నటువంటి వాళ్ళు, విశ్వాసాలు గట్టిగా పాటించే వాళ్ళు, భయము, భక్తి, ప్రేమ కలిగినటువంటి వాళ్ళు ఖచ్చితంగా తిరుపతిపై వెంకటేశ్వర స్వామికి దండం పెట్టుకుని వద్దాం అనుకుంటారు. ప్రత్యేకించి తెలుగు వాళ్ళకైతే చాలా ప్రీతిపాత్రుడు వెంకటేశ్వరుడు. మరి అలాంటి చోట ఇంతమంది ప్రజల మనోభావాలని కించపరిచేలా ఎలా క్వాలిటీని తగ్గిస్తారు? పైగా భూములు అన్యాక్రాంతం జరగటం, అక్కడ సంపద అన్యాక్రాంతం జరగటం, అవినీతి జరగటం, ఇవన్నీ వేరే వేరే. చివరికి అసలు ఇంకా షాకింగ్ నిజాలు బయటకు వస్తున్నాయి కానీ, సంచలన నిజాలు బయటకు వస్తున్నాయి కానీ వాటికి ఆధారాలు లేకుండా చెప్పడం కార్తీక్ పద్ధతి కాదు. కాబట్టి కార్తీక్ ఎప్పుడు ఆధారాలు లేకుండా చెప్పలేడు, విషయం తెలుసుకోకుండా, క్లియర్గా తెలుసుకోకుండా ఆరోపణల ఆధారంగా ఆరోపణలు చేయలేడు. కాబట్టి నేను కొన్ని చెప్పలేకపోతున్నాను. హిందువుల మనోభావాల మీద కుట్ర చేయటం కోసం ప్లానే జరిగింది అనేటువంటి తెలుస్తుంది. ఇంకా కావాలనే ప్లాన్డ్గా చేశారు, ఏదో తెలియక జరిగిందో, అందుబాటులో లేక జరిగిందో, నెయ్యి తక్కువై జరిగిందో కాదు. ఇది కావాలని కుట్రపూరితంగా తను నమ్మని విశ్వాసం మీద తనెందుకు ఎఫెక్ట్ పెట్టాలి, పైగా వ్యతిరేకించే విశ్వాసం అనే కారణం చేత ఈ కుట్ర జరిగింది అనేటువంటిది అక్కడ వినిపిస్తున్న ఆరోపణ. కానీ ఏది ఏమైనా ఇది మాత్రం నిజంగా దుర్మార్గం. హిందువుల మనోభావాన్ని ఈ రకంగా వంచించే కుట్ర చేయటం ఏదైతే ఉందో, ఇప్పుడు నమ్మే వాళ్ళు నమ్ముతారు, నమ్మని వాళ్ళు నమ్మరు. ఎవరి నమ్మకాలు వాళ్ళవి, ఒకరి నమ్మకాలను ఒకరు గౌరవించుకుంటూ ఉండాలి. ఎవరి నమ్మకాల పట్ల వాళ్ళు గౌరవంగా ఉంటే సరిపోతుంది, ఇంకొకరి నమ్మకాన్ని కించపరచుకుంటూ ఉంటే సరిపోతుంది. కానీ హిందువులు పవిత్రంగా చూసే ఆలయంలో ఈ రకంగా చేయటం నిజంగా వీళ్ళు ఏం చేయాలి? ప్రభుత్వం ఈ విషయాలన్నీ కూడా బయట తీసుకురావాల్సిన అవసరం ఉంది. టీటీడీ బోర్డులో పనిచేసిన ఒక మాజీ అధికారి కూడా బయటకు వచ్చేసి నిజమే, క్వాలిటీ కంట్రోల్ తక్కువ ఉన్నటువంటి నెయ్యిని వాడిన మాట నిజమే అని చెప్పేసి చెప్తున్న వార్తలు కూడా బయటకు వస్తూ ఉన్నాయి. మరి దీన్ని ఎలా చూడాలి, ఏ మేరకు ఎంక్వైరీ ఎంత తొందరలో చేయాలనేటువంటిది మాత్రం ప్రతి హిందువు కోరుకుంటున్నాడు. ఖచ్చితంగా టీటీడీలో సంస్కరణ రావాలి. ఆ మతాన్ని, విశ్వాసాన్ని భక్తితోటి నిష్ఠతోటి కొలిచే వాళ్ళకి అప్పచెప్పాలి. సహజంగా అంటూ ఉంటారు వెంకటేశ్వర స్వామితో పెట్టుకున్న వాళ్ళు ఎవరు, అక్కడ వాళ్ళ పరిస్థితి వేరే రకంగా మారిపోద్దని చెప్తూ ఉంటారు. దేవుడితో పెట్టుకున్నాం అంటే అది కేరు కథం దుకాణం మంది అంటూ ఉంటారు. ఇప్పుడు అందుకని వైసీపీకి 11 స్థానాలు వచ్చాయా? రాజకీయంగా ఆ పార్టీ భూస్థాపితం అయ్యే పని వచ్చిందా?
151 స్థానాలు 2019లో వస్తే మొన్న 11 స్థానాలు వచ్చాయి. ఎందుకంటే ఇలాంటి పనులు చేయటం అనేటువంటిది కూడా కొంతమంది చెప్తా ఉన్నారు. నిజానికి ఎవరైనా సరే దేవుని దర్శించుకోవాలి, శ్రీవారిని కలవాలి అంటే తిరుపతి వస్తారు. కానీ ఆయన ఇంట్లో తిరుపతి దేవస్థానం నమూనాను ఏర్పాటు చేసుకుని పూజలు చేసుకున్న వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. బ్రహ్మోత్సవాలు జరుగుతుంటే జగన్మోహన్ రెడ్డి గారు రాకపోగా ఆయన ఉండే తాడేపల్లి ప్యాలెస్లో తిరుపతి నమూనాను ఏర్పాటు చేసుకుని దండం పెట్టుకుని పూజ చేసుకున్నాడు. ఎవరైనా ఇలా చేస్తారా? మరి ఎవరు తిరుపతి పోలేకపోతే వాళ్ళంతా ఇళ్లలో తిరుపతి నమూనాను ఏర్పాటు చేసుకుని సరిపోతుందా? అదే దేవుడి దగ్గరికి మనం పోవాలా, దేవుడు మన దగ్గరికి రావాలా? ఇది జగన్మోహన్ రెడ్డి గారి నిర్వాహకం. జగన్మోహన్ రెడ్డి గారి తీరు ఇట్లా ఉంటుంది. మరి దీని మీద సమగ్రమైనటువంటి విచారణ జరగాలని ప్రతి ఒక్కళ్ళు, ప్రతి హిందువు కోరుకుంటున్నాడు. చూడాలి.